Kollywood super star Rajinikanth lead రోల్లో Coolie Movie రూపొందుతున్న విషయానికి తెలిసిందే. ప్రముఖ దర్శకుడు Lokesh Kanagaraj దర్శకత్వం వహిస్తున్న ఆ సినిమాలో టాలీవుడ్ కింగ్ Nagarjuna తో పాటు Upendra, సాబిన్ షాహిర్, సత్యరాజ్, Shruti Haasan, రెబా మోనికా జాన్ సహా అనేక మంది సినిమాలో ప్రముఖ పాత్రలు పోషిస్తున్నారు. భారీ బడ్జెట్తో Sun Pictures బ్యానర్పై కళానిధి మారన్ గ్రాండ్గా నిర్మిస్తున్న Coolie Movie షూటింగ్ ఇప్పటికే కంప్లీట్ అయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతుండగా రిలీజ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఆగస్టు 14వ తేదీన సినిమాను రిలీజ్ చేస్తామని కొద్ది రోజుల క్రితం మేకర్స్ అనౌన్స్ చేసిన విషయానికి అందరికీ తెలిసిందే. అయితే కూలీ పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ కానుండగా తెలుగు థియేట్రికల్ రైట్స్ కోసం కొద్ది రోజులుగా సినీ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతున్న విషయానికి తెలిసిందే. రూ. 40 నుండి 45 కోట్ల డీల్ అని, థియేట్రికల్ హక్కులకు భారీ డిమాండ్ ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అన్నపూర్ణ స్టూడియోస్ తరపున Nagarjuna కూలీ రైట్స్ను కొన్నారని టాక్ వినిపించింది. ఆ తర్వాత అది నిజం కాదని తెలిసింది. అన్నపూర్ణ స్టూడియోస్తో పాటు Mythri movie distributors, Dil Raju, Asian Sunil, Sithara entertainments సంస్థ పోటీ పడుతున్నాయని రీసెంట్గా వార్తలు చక్కర్లు కొట్టాయి. తాజా సమాచారం ప్రకారం Asian Sunil Coolie Telugu theatrical హక్కులను ఫ్యాన్సీ ఆఫర్కు సొంతం చేసుకున్నారని తెలుస్తోంది. ఇప్పటికే ఆసియన్ సునీల్ Rajinikanth కెరీర్లో బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచిన జైలర్ను డిస్ట్రిబ్యూషన్ ప్రాతిపదికన విడుదల చేసిన విషయానికి తెలిసిందే. అప్పుడు ఆ మూవీతో భారీగా లాభాలు అందుకున్నారు. ఇప్పుడు Sun Pictures సంస్థతో కూలీ మూవీకి గాను డీల్ సెట్ చేసుకున్నట్లు తెలుస్తోంది. దీనిపై అధికారిక ప్రకటన రానుందని సమాచారం. అదే నిజమైతే కూలీ తెలుగులో ఆసియన్ సినిమాస్ ద్వారా గ్రాండ్ రిలీజ్ అవ్వనుంది. ఇప్పటికే సినిమాపై ఆడియన్స్లో మంచి అంచనాలు ఉన్నాయి. ఖచ్చితంగా హిట్ అవుతుందని అంతా భావిస్తున్నారు. అందుకు తగ్గట్లే మేకర్స్ మూవీని ప్రమోట్ చేస్తున్నారు. మరి Coolie Movie ఎలాంటి హిట్ అవుతుందో, తెలుగులో ఎలాంటి విజయం సాధిస్తుందో వేచి చూడాలి.